అన్నా అన్నా, ఒకసారి ఆ పిల్లవాడు వేసుకున్న నల్లదారాన్ని చూడు.
అల్లాహ్ ఆ దైవమే సద్బుద్ధిని ప్రసాదించాలి.
ఈ మధ్యకాలంలో కాళ్లకు నల్లదారాలు వేసుకోవడం మరీ ఎక్కువైపోయింది. ఇది ఫ్యాషన్గా తయారవుతుంది.
సినిమా మరియు సీరియళ్లలో హీరో హీరోయిన్లను చూసి ప్రజలు వారిని అనుసరిస్తున్నారు. ఎంతటి అజ్ఞానం!
అన్నా, అలా కాళ్ళల్లో, మెడల్లో, చేతుల్లో నల్లదారాలు వేసుకోవడము అజ్ఞానము, ధర్మ విరుద్ధము. ప్రజలు ఎప్పుడు తెలుసుకుంటారో.
మనం చెప్తే వాళ్ళు తెలుసుకుంటారు. మనం చెప్తే కదా వాళ్ళు తెలుసుకునేది.
వద్దులేనా, వాళ్ళు ఏమనుకుంటారో.
లేదు లేదు, అతను తెలియక చేస్తున్నాడేమో. వాస్తవం తెలియజేయడం మన బాధ్యత కదా. బాబు ఇలా రామ్మా.
నన్నా?
నీ పేరేంటి నాన్న? ఏం చదువుతున్నావు?
నా పేరు అబ్దుల్లా అన్న, నేను బీటెక్ చదువుతున్నాను.
ఏం లేదు తమ్ముడు, నీ కాల్లో నల్లదారాన్ని చూశాను, ఏంటి అని.
అదే ఇంట్లో వాళ్ళు దిష్టి తగలకూడదని వేశారన్నా.
ఇలా కాళ్లకు, చేతులకు, మెడలో తాయెత్తులు, దారాలు వేసుకోవడం తప్పని మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు.
నాకు తెలియదన్నా, ఇంట్లో వాళ్ళు చెప్తే వేసుకున్నాను.
అవును అబ్దుల్లా, ఇది చాలా పెద్ద పాపము మరియు అజ్ఞానం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఎవరైతే కాళ్లకు, చేతులకు, మెడలకు దారాలు వేలాడ తీసుకుంటారో వారి బ్రతుకు దండగా మరియు వారు బానిసలైన వ్యక్తుల్లాగా వాటికే అప్పజెప్పబడతారు.
ఈ విషయం నాకు తెలియదన్నా, నేను చాలా రోజులుగా వేసుకొని తిరుగుతున్నాను. ఎవరు తప్పని నాకు చెప్పలేదు. నేను ఇప్పుడే దీన్ని తీసేస్తాను.